నరేంద్ర మోడీ గారిని కొంతమంది అభిమానించే వాళ్ళు ఉన్నారు, మరికొంతమంది అవమానించే వాళ్ళు కూడా ఉన్నారు. అసలు మోడీ గారు ఈ 11 నెలల్లో ఏం సాధించారు? జవహర్ లాల్ నెహ్రూ గారి తర్వాత ఇంతకాలం అధికారంలో ఉంది ఓన్లీ మోదీ గారు మాత్రమే. ఇంకోసారి గెలిస్తే నెహ్రూ గారి యొక్క రికార్డ్ ని కూడా బ్రేక్ చేస్తారు మోడీ గారు. జీడిపి గ్రోత్ రేట్ కానీ, ఎకనామికల్ డెవలప్మెంట్ కానీ, ఆత్మనిర్భర భారత్ కానీ, మేక్ ఇన్ ఇండియా స్టోరీస్ కానీ, ఇళ్ల నిర్మాణాలు, సెమీ కండక్టివ్ ఇండస్ట్రీస్, డిఫెన్సివ్ సెక్టార్ లో కానీ ఇందులో చాలా చేంజెస్ అండ్ ఫలితాలు కూడా చూస్తున్నాం. ఆర్థిక సంస్కరణలు 1990s లోనే పివి నరసింహారావు గారు ఆర్థిక సంస్కరణలు స్టార్ట్ చేసినా కూడా వాటిని ఇంకా కంటిన్యూ చేస్తూ ప్రపంచ దేశాలతో కాకుండా మన దేశంలో ఏమేం డ్యామేజెస్ ఉన్నాయి వాటిని పూర్తి చేయాలి అని చెప్పి వాటి మీద దృష్టి పెట్టి అందులో ముఖ్యంగా జన్ధన్ ఖాతాలు తేవడం, కోట్ల మందికి ఖాతాలు తెరవడం. నిజానికి 1960లోనే ఇందిరాగాంధీ గారు బ్యాంకులను జాతీయం చేశారు, బట్ నో యూజ్. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఆ బ్యాంకుల్లోనే 25 కోట్ల మందికి ఖాతాలు ఓపెన్ చేశారు, డిమానిటైజేషన్ చేశారు. క్యాష్ దొరకడం అని తెలిసిన తర్వాత అందరూ ఆన్లైన్ పేమెంట్ చేస్తున్నారు. అలాంటి డిజిటల్ విప్లవం వచ్చింది అంటేనే మోడీ గారు తెరిచిన ఖాతాల వల్లే. వన్ నేషన్ వన్ ట్యాక్స్ అన్నారు. జిఎస్టీ వల్ల ఎంత రెవెన్యూ పెరిగిందో ఇప్పుడు మనకు కనిపిస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ చట్టాలు ఎన్నో తీసుకొచ్చారు. ఎఫ్సిఆర్ఏ చట్టాల వల్ల మన దేశంలో విదేశాల నుండి వచ్చే పన్నుని ఆపగలిగాం. దీనివల్ల యూజ్ ఏంటి అంటే ఉగ్రవాద చర్యలు చాలా మటుకి ఆపగలిగాం. డిఫెన్స్ రంగాన్ని మార్చి the great Ajit Doval గారిని తీసుకురావడం వల్ల ఎన్నో మార్పులు జరిగాయి. ఎప్పుడో జరిగిన కార్గిల్ వార్ రివ్యూ కమిటీలు ఇచ్చిన ప్రతిపాదనలు ఇప్పుడు మోడీ గారు వచ్చిన తర్వాత అమల్లోకి వచ్చాయి. మోడీ గారు వచ్చిన తర్వాతనే జమ్మూ కాశ్మీర్ లో ఆపరేషన్ ఆల్ అవుట్ స్టార్ట్ చేశాం. హిజ్బుల్లా ఉగ్రవాదులను కానీ, జైషే మహమ్మద్ ఉగ్రవాదులను కానీ, లష్కరే తోయబా ఉగ్రవాదులను కానీ, ఇలాంటి ఉగ్రవాదుని చాలా మందిని హతమార్చి ఆపరేషన్ ఆల్ అవుట్ ని సక్సెస్ చేశాం. ఈ రోజు ఆపరేషన్ ఆల్ అవుట్ సక్సెస్ అయ్యింది కాబట్టి జమ్మూ కాశ్మీర్ లో ఆర్టికల్ 370 తీసుకొచ్చి జమ్మూ కాశ్మీర్ లో జరగబోయే రక్తపాతాన్ని చాలా మటుకి ఆపగలిగాం. 2014 నుండి 19 మధ్య కాలంలో ఆ టైంలో చాలా మటుకి అన్ని దేశాలు తిరిగి వచ్చారు. ఆ టైంలో ఆయన ఫ్లైట్ మోడ్ లో ఉన్నారు అని విమర్శించారు. కానీ ప్రతి ఒక్క దేశంతో సంబంధాలు పెంచుకోవడం కోసం అన్ని దేశాలు వెళ్లి ఈవెన్ పాకిస్తాన్ కూడా వెళ్ళాడు. మన దేశం నుండి ఫర్ the first time Israel లో అడుగుపెట్టింది ఓన్లీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఓన్లీ ఇజ్రాయెల్ మాత్రమే కాదు, మన దేశం నుంచి దాదాపుగా 20-30 సంవత్సరాల నుంచి ఏ ప్రధానమంత్రి కూడా వెళ్ళని దేశాలకి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వెళ్ళొచ్చారు. మనం వెళ్ళడం మాత్రమే కాదు, వేరే దేశం నుండి మన దేశానికి వచ్చే పీఎంలకి మన దేశంలో ఉండే ఏ ఏ ప్లేసులు తీసుకెళ్లాలి అని ఫుల్ క్లారిటీగా కూడా ఉన్నాడు ఆయన. చైనా పీఎం జిన్పింగ్ మన దేశానికి వచ్చినప్పుడు మన దేశ సంప్రదాయ దుస్తులు ధరించి ఆయన్ని మహాబలిపురం తీసుకెళ్లాడు. ఎందుకు అంటే అక్కడి నుండే బోధిధర్ముడు చైనాకు వెళ్ళాడు కాబట్టి, మన దేశం యొక్క గొప్పతనం ఏంటో ఆయనకు తెలియజేయాలి కాబట్టి. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నేతన్యాహు వచ్చినప్పుడు తీన్మూర్తి చౌకకి తీసుకెళ్లాడు. ఎందుకు అంటే ఇజ్రాయెల్ లో ఉండే ఐఫా నగరాన్ని కాపాడడం కోసం మన దేశ భారతీయులు ప్రాణాలు కోల్పోతే వారికి గుర్తుగా ఢిల్లీలో తీన్మూర్తి చౌకాన్ని ఏర్పాటు చేశారు. అక్కడికి తీసుకెళ్లాడు నేతన్యాహుని. భారతీయులకి ఇజ్రాయెల్కి మధ్య ఉన్న బంధాన్ని, అనుబంధాన్ని గుర్తు చేశాడు.